కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ముందు విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. హిడెన్ కెమెరాల కలకలం నేపథ్యంలో నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఇప్పటికే విషయాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకోగా సీఎం చంద్రబాబు మంత్రి కొల్లు రవీంద్రను ఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశించారు. దాంతో కొల్లు రవీంద్ర కాలేజ్ దగ్గరకు చేరుకుని ఆందోళనకు దిగిన విద్యార్థులతో మాట్లాడారు. విచారణ జరుపుతున్నామని, నిందితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయినా వెనక్కు తగ్గని విద్యార్థులు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు.
మేడం, మాకు ఎలాంటి ప్రాబ్లం రా
రైట్, ఈ అంశానికి సంబంధించి ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ అందించడానికి. కాంతి, చెప్పండి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత కూడా ఇంకా ఆందోళన కొనసాగిస్తున్నట్టుగా విద్యార్థులు తెలుస్తోంది. ఏం డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు?
యాషిలో ఏదైతే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో ఎక్కడైతే లేడీస్ హాస్టల్కి సంబంధించినటువంటి వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాని పెట్టి మా ఏవైతే వీడియోస్ని బయటకు వెళ్ళాయి అంటూ నిన్న అర్ధరాత్రి నుంచి కూడా విద్యార్థులంతా ఆందోళన చేపడుతూ ఉన్నారు. అయితే ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని ఏదైతే కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి మంత్రి కొల్లు రవీంద్రతో పాటుగా జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఈ కాలేజీకి చేరుకున్నారు. విద్యార్థులు ఎవరైతే చేస్తున్న ఆందోళన ఉందో ఆందోళనను విరమించాలని కోరారు. అయితే తమని బెదిరిస్తున్నారు, కాలేజ్లోనికి సంబంధించినటువంటి లెక్చరర్స్ కూడా మమ్మల్ని నిన్న బెదిరించడం జరిగింది. వార్డెన్ దృష్టికి ఈ విషయం తీసుకువెళ్ళినప్పటికీ కూడా కావాలని ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వాళ్ళని హైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా మాకు జస్టిస్ కావాలి, న్యాయం జరిగే వరకు కూడా వెనక్కి తగ్గము అని చెప్పి విద్యార్థినులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏవైతే వీడియోస్ బయటకు వెళ్ళాయి అని మేము భావిస్తున్నామో ఆ వీడియోస్ బయటకు వెళ్ళలేదు అని చెప్తూ ఉన్నారు. అయితే ఎక్కడైతే నిన్న రాత్రి జరిగినటువంటి సిట్యుయేషన్స్ ఏవైతే ఉన్నాయో బాయ్స్ హాస్టల్లో ఆ అబ్బాయిలను ఎవరైతే అనుమానిస్తున్నారో ఆ విద్యార్థిని తీసుకుని కిందకి వచ్చిన పరిస్థితుల్లో అతన్ని తీసుకుని వెళ్లారు. అయితే ఎవరైతే లేడీస్ హాస్టల్ నుంచి సహకరించినటువంటి అమ్మాయి ఉందో ఆ అమ్మాయి మాత్రం బయటికి రానివ్వడం లేదు. విద్యార్థులంతా కూడా బయటకు వచ్చి ఇంత డిమాండ్ చేస్తూ ఇంత ఆందోళన రాత్రి నుంచి తిండి తిప్పలు లేకుండా చేస్తున్నప్పటికీ కూడా యాజమాన్యం అయితే ఇప్పటి వరకు స్పందించలేదు. జిల్ మంత్రులు వచ్చిన తర్వాత కాలేజ్ యాజమాన్యం వచ్చి మా దగ్గరికి మాట్లాడడం జరిగింది అని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. అయితే ఆ మంత్రి కొల్లు రవీంద్రతో పాటుగా జిల్లాకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏదైతే గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, అలాగే పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, అలాగే పా పెడన ఎమ్మెల్యే ఉన్నటువంటి కృష్ణప్రసాద్ తో సహా ఆ జిల్లాకి సంబంధించినటువంటి కృష్ణా జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ కూడా ఈ ప్రాంగణానికి ఉదయం నుంచి చేరుకుని ఎక్కడైతే పిల్లలు ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పిల్లలు మాత్రం దీనికి ససేమిరా అంటున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తా ఉంది. మాకు ప్రొటెక్షన్ లేదు, ఖచ్చితంగా ఈ ఏవైతే వీడియోస్ బయటకు వెళ్ళాయి, ఏదైతే వదం మేము గత రెండు రోజుల క్రితం చెప్పినప్పటికీ కూడా యాజమాన్యం పట్టించుకోలేకపోవడం వల్లే మేము ఆందోళన బాట పట్టవలసిన అవసరం వచ్చింది. కాబట్టి ఎవరైతే మీరు ఇక్కడ ఉండగానే మంత్రులు ఎవరైతే మాకు న్యాయం చేయాలని వచ్చారో వారు ఉండగానే న్యాయం చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరొక వైపు ఎవరైతే అనుమానితులు ఉన్నారో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతూ ఉన్నారు. దీంతో పాటుగా ఎక్కడైతే జరిగిందో ఈ హాస్టల్లో జరిగిందని చెప్తున్నారో హాస్టల్ ప్రాంగణంలో కూడా విద్యార్థులకు ఎక్కడ ఎక్కడైతే అనుమానాలు ఉన్నాయని చెప్తున్నారో అక్కడంతా కూడా పోలీసులు తమ స్వాధీనంలోకి తీసుకుని ఎక్కడైతే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా చూస్తున్నట్లయితే చూసుకున్నట్లయితే ఆ ఈ కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఈ ఘటన ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ నిన్న రాత్రి నుంచి కూడా ఇక్కడికి వచ్చి వెళ్లారు. అలాగే ఉదయం కూడా ఎస్పీతో పాటు జిల్లా కలెక్టర్ బాలాజీ సైతం ఇక్కడే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఇష్యూ ఏదైతే ఉందో విద్యార్థినులంతా తమకు న్యాయం జరిగే వరకు కూడా ప్రభుత్వ యంత్రాంగం వచ్చింది కాబట్టి కాలేజ్ యాజమాన్యం మమ్మల్ని పట్టించుకుంటుంది, ఒకవేళ మీరు ఎవరు రాకపోతే మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి మేము వెనక్కి తగ్గము అని చెప్తున్నాము. మా ఆడపిల్లల జీవితాలతో ఆ కాలేజ్ యాజమాన్యాలు అలాగే వేరే విద్యార్థులు ఆడుకుంటున్నప్పుడు వారిని కఠినంగా శిక్షించాలని కూడా విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు. అయితే మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అలాగే కలెక్టర్, ఎస్పీ అంతా కూడా విద్యార్థులతో ఇంకా ఏవైతే చర్చలు అయితే జరుపుతున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. షీలా,
యా ఎవరైతే ఆ అబ్బాయి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడో ఇదంతా చేశాడు అని చెప్పి ఆ అబ్బాయి కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు అతను ఎలా ఉండేవాడు, ఆ దానికి సంబంధించి అతని ఫ్రెండ్స్ కానీ కుటుంబ సభ్యుల నేపథ్యం కానీ ఏదైనా తెలుసా?
పోలీసులు అయితే అతన్ని గత రాత్రి ఎక్కడైతే విద్యార్థులు బాయ్స్ హాస్టల్లో ఉంటాడు అని చెప్పి గుర్తించారో, ఫైనల్ ఇయర్ చదువుతున్న ఇంజనీరింగ్ విద్యార్థిగా పోలీసులు గుర్తించారు. అప్పటి నుంచి కూడా విద్యార్థి అతన్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కొంత ఏదైతే ఆ అమ్మాయిని విద్యా గర్ల్స్ హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిని ఎవరైతే ఆ చెప్తున్నారో ఆ అమ్మాయిని కూడా అదుపులోకి తీసుకుని తన ఫోన్ ని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. ఫోన్ లో ఉన్నటువంటి చాటింగ్ ద్వారా ఏదైతే అమ్మాయి చాటింగ్ చేస్తుంది అని చెప్పి ఆ ఎవరైతే అబ్బాయితో చాటింగ్ చేసిన చాట్ ని కూడా మేము చూసాము అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. దానికి సంబంధించి పూర్తిగా విచారణ అయితే పోలీసులు చేపడుతూ ఉన్నారు. మొత్తంగా దీని వెనకాల ఎవరు ఉన్నా కూడా మేము కఠినంగా శిక్షిస్తాము అని చెప్పి ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది, మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మంత్రి హామీ ఇచ్చినప్పటికీ కూడా పిల్లలు అయితే వెనక్కి తగ్గము మేము, ఎందుకంటే మాకు సెక్యూరిటీ అనేది ఇక్కడ కొరవైంది. అలాగే కాలేజ్ నుంచి ఎవరిని కూడా కాలేజ్ స్టాఫ్ ఎవరు కూడా వచ్చి మాట్లాడతామన్నా కూడా పిల్లలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గత రాత్రి మమ్మల్ని మేము మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నారు, ప్రస్తుతం మీకు సర్టిఫికెట్స్ ఇవ్వము, లేకపోతే మీరు ఎలా ఉంటారో చూస్తామంటూ బెదిరించారు అని చెప్పి పిల్లలు ఆరోపిస్తున్న నేపథ్యంలో మంత్రి అయితే హామీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే విచారణ కూడా వేగవంతంగా చేస్తాము, ఎవరైతే అదుపులోకి తీసుకున్నారో దాంతోపాటు అనుమానితులు ఎవరున్నారో వారందరినీ కూడా విచారణ చేసి తగిన న్యాయం చేస్తామనే హామీని అయితే ఇచ్చే ప్రయత్నం మంత్రితో పాటు ఎమ్మెల్యేలు, జిల్లా యంత్రాంగం చేస్తోంది. Sheela.
Right, thank you Kanthi.
మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇమీడియట్గా నైట్ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి వెళ్ళిన వెంటనే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నన్ను, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడటం కూడా జరిగింది. దాదాపు వాళ్ళు చెప్పేది ఏంటంటే త్రీ డేస్ బ్యాకే వార్డెన్ గారికి మేము చెప్పాం, ఇది యాజమాన్యం దృష్టికి కూడా వెళ్ళింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు. దాని మీద మాకు భయం వేసి మేము అందరూ కూడా ఆందోళన దిగుతాం జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరం. ఇక్కడైతే ఏం జరిగింది ఏంటనేది కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది, పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ కట్టారు. అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమ్మీడియట్గా ఆల్రెడీ ఐదుగురు ఆడ ఆడ లేడీ కానిస్టేబుల్స్తో అలాగే లేడీ సిఐలు, డిఎస్పీ గారు ఎస్ఐల్ని, ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
S I S I I T four and C C.
ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఏదైనా సెల్ ఫోన్స్లో ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయినాయా ఏంటనేది టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు. కొంత అనుమానాలు కూడా ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకునే దానికి కొంత ఇన్వెస్టిగేషన్ ఇమ్మీడియట్గా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయంలో. ఎందుకంటే గతంలో గతంలో కూడా చూసాం, ఎక్కడన్నా హాస్టల్స్లో కానీ లేదంటే ఎక్కడన్నా ఆడపిల్లల మీద ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా స్పందించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం. దీన్ని ఇమీడియట్గా రెండు రోజుల్లోనే వీలైనంత తొందరగా, రెండు రోజులు కాదు ఎంత వీలైతే అంత తొందరగా దీంట్లో బాధ్యులైన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది, మామూలు యాక్షన్స్ కాదు, చాలా సివియర్గా యాక్షన్స్ ఉంటాయి, దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు. మరి స్టూడెంట్స్ అందరూ కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఫైనల్ ఇయర్కి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది రాత్రి నుంచి ఇక్కడ ఉన్నారు, మాకేమన్నా మా కెరీర్కి సంబంధించి ఇబ్బంది వస్తుందంటే దాన్ని కూడా యాజమాన్యం వాళ్ళందరూ కూడా మాట్లాడారు. మరి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఎటువంటి ఇబ్బంది లేదని.